బడిగంట వినపడగానే క్లాసులో పాఠం చెప్పడం పూర్తి చేసిన రామనాథం గారు ఇంటికి బయలుదేరారు. సాధ్యమైనంతవరకు, అంటే అత్యవసరమైతే స్కూలు వదిలిపెట్టాక ఆయన స్కూల్లో ఉండడం జరగదు. ఎప్పుడూ స్కూలుకి లేటుగా రారు, లేటుగా వెళ్లరు. అంతా టైం ప్రకారం జరిగిపోవాలి. ఆయనకు పంక్చువాలిటీ అంటే అన్ని విషయాల కంటే అతి ముఖ్యం. ఆ రోజు అలాగే స్కూలు వదలగానే ఇంటికి బయలుదేరారు. స్కూలుకి ఇంటికి 2 ఫర్లాంగుల దూరం ఉంటుంది. ఏ రోజు కాలినడకనే వెళ్ళి కాలినడకనే ఇంటికి తిరిగొస్తారు. ఆ సందు మలుపు తిరిగితే ఇల్లొస్తుంది. కానీ ఆ సందు మొదట్లో ఏంటో గొడవ జరుగుతోంది. చాలామంది గుంపుగా గుమిగూడి గోలగా మాట్లాడుతున్నారు. అక్కడ ఏమైనా ఎలకలాటగాని పాములాటగాని జరుగుతుందేమో అనుకున్నారు మొదట. అయినా అలా అనుకుని సరిపెట్టుకోలేకపోయారు. మానవ సహజమైన కుతూహలంతో ఆ గుంపులోంచి వస్తున్న ఒక వ్యక్తిని అడిగారు, ఏంటయ్యా అక్కడ అని. ఏముంది మాస్టారు, కలికాలం, దొంగ వెధవలు పెరిగిపోయారు. బోడ్డోడని వాళ్ళు కూడా ఇలా దొంగతనాలకు బయలుదేరితే ఎలా బ్రతికేది? మాస్టారు ఒకటి అడిగితే 4 మాటలు సమాధానం చెప్పి వెళ్ళిపోయాడు అతను. రామనాథం గారు అక్కడికి వెళ్లారు. చుట్టూరా వింత చూస్తున్నట్లుగా జనం. ఒకరు మాట్లాడేది ఒకరికి అర్థం కానంత గొడవగా మాట్లాడుతున్నారు. ఆ గుంపు మధ్యలో ఇద్దరు పెద్ద మనుషులు ఒక కుర్రవాణిని చేతికర్రలతో బాదుతున్నారు. రామనాథం గారు జనాన్ని తొలగించుకుని లోపలికి వెళ్లారు. ఆ పెద్ద మనుషుల్లో ఒకతను రామనాథం గారికి తెలిసినతనే. అందుకే ఆయన్నుద్దేశించి, ఏంటి సుబ్బయ్య గారు, ఎందుకా కుర్రాణ్ణి కొడుతున్నారు అని సుబ్బయ్య గారిని ప్రశ్నించి ఆ కుర్రాడికేసి చూశారు. 9-10 సంవత్సరాలుంటాయి. అంతకు మించి వయసుండడం అసంభవం. తైల సంస్కారం లేని జుట్టు దుమ్ము కొట్టుకుపోయి తాటిపీచులా ఉంది. ఏదో తెలియని అమాయకత ఆ కళ్లల్లో నిండుకునున్న ఆ కళ్ళు భయాందోళనలతో గబగబా చలిస్తున్నాయి. దుమ్ము కొట్టుకుపోయిన మోకాళ్లు మోచేతుల నుంచి రక్తం ధారగా కారుతోంది. మాసిపోయిన గళ్లషట్టు, చిరిగి పీలికలు వేలాడుతున్న లాగు రక్తంతో తడిసి అట్టకడుతున్నాయి. నోట్లోంచి కూడా రక్తం కారుతోంది. అలా ఆ కుర్రాణ్ణి చూస్తుంటే రామనాథం గారి హృదయం ద్రవించిపోయింది. రామనాథం గారు అడిగిన ప్రశ్నకు సమాధానంగా సుబ్బయ్య గారు ఆ కుర్రాణ్ణి కొట్టడం ఆపి ఆయాసపడుతూ, చూడండి పంతులు గారు, వీడు భూమికి జానడు లేడు, అప్పుడే దొంగతనాలు, పిక్ పాకెట్ చేయడమును, వీడు ఎందుకైనా పనికొస్తాడా అంటూ మూర్తీభవించిన రౌద్రంతో మళ్లీ కర్రెత్తాడు ఆ కుర్రాణ్ణి కొట్టడానికి. ఆ పసివాణ్ణి కొట్టడానికి ఆ పెద్ద మనిషి కర్రెత్తుతుంటే రామనాథం గారు చూస్తూ ఊరుకోలేకపోయారు. ఆగండి సుబ్బయ్య గారు అని అడ్డుపడి, ఇంతకీ తను ఎవరి డబ్బు తీశాడు అని అడిగాడు. నాదేనండి చెప్పాడు సుబ్బయ్య గారు. ఎంత తీశాడేమిటి అడిగారు రామనాథం గారు. ఇంకా తీయలేదండి, తీయబోతుంటేనే చూసి పట్టుకున్నాం చెప్పాడు మరొకతను.
ఇంకా తీలేదు కదా అని ఆ కుర్రాడికేసి చూసి, దొంగతనం చేయడం తప్పని నీకు తెలీదా నాయనా అని అడిగారు శాంతంగా. తెలియకపోవడమేం పొగరు, తేరగా వాళ్ల డబ్బు వీళ్ళ డబ్బు దొంగలించి పాపిష్టి పొట్టకింత తిని తిరుగుదామనుకున్నాడు. అసలు వీణ్ణి కాదు అనవలసింది, వీణ్ణి కన్నా అమ్మ అబ్బని అనాలి. నాలుగు జనంలోంచి ఎవరో అరిచారు. రామనాథం గారు శాంతంగా ప్రశ్నించేసరికి ఆ కుర్రవాడికి దుఃఖం ఆగలేదు. సమాధానం చెప్పకుండానే వెక్కి వెక్కి ఏడవడం ప్రారంభించాడు. రక్తంతో తడిసిన చొక్కా కొసలతో కళ్ళు తుడుచుకుంటూ, చూడు నాయనా, నీకు అమ్మా నాన్న ఉన్నారా అడిగారు ఆప్యాయంగా. ఆయనంత ఆప్యాయంగా అడుగుతుంటే ఆ కుర్రాడు బిత్తరపోయాడు. తనని అందరూ తిట్టి కొట్టేవాళ్లేగాని ఈయనంత నెమ్మదిగా అడిగినవారు లేరు అనుకున్నాడు మనసులో. ఆయన ఇంకోసారి అడిగిన మీదట వెక్కుతూనే, లేరు, చచ్చిపోయారు అని మళ్ళీ కళ్ళు తుడుచుకున్నాడు. ఆ కుర్రవాడికి తల్లి తండ్రి కూడా లేరని తెలిసేసరికి రామనాథం గారి హృదయం ద్రవించిపోయింది. ఒకరు కడుపు పండి ఆ ఫలం దక్కక అలమటించిపోతుంటే మరొకరు తల్లి తండ్రి కోసం అలమటించిపోతున్నారు. ఎంత విచిత్రం! ఆయన ఆ కుర్రాడి చెయ్యి పుచ్చుకుని, చూడ్నాయనా, దొంగతనం చేయడం చాలా నీచమైన పని. దొంగతనం చేస్తే మనకు కనిపించని దేవుడు ఒక్కోసారి క్షమించగలిగినా కనిపించే మానవులు క్షమించరు. నిన్ను చీల్చి చెండాడి చిత్రవత చేస్తారు. బాబూ, నువ్వు అసలు దొంగతనం చేయవలసి వచ్చిన అవసరమేమిటో, పరిస్థితులేమిటో ఎవరూ ఆలోచించరు. ఎవరికీ అక్కర్లేదు కూడా. అడుక్కునైనా తినొచ్చు, లేదా ఒంట్లో శక్తి ఉన్నంత వరకు కష్టపడి చెమటోడిచి సంపాదించొచ్చు. అంతేగాని దొంగతనం చేయకూడదు బాబు. దానంతటి పాప పని మరొకటి లేదు. ఇప్పుడు నువ్వు ఆయన మనీ పర్సు దొంగలించిపోయావు, అది తప్పు కదూ? అలా ఎందుకు చేశావు అని అడిగారు నెమ్మదిగా. రామనాథం గారి మాటలు ఆ చిన్ని హృదయాన్ని కదిలించడానికి ఎంతోసేపు పట్టలేదు. ఆ కుర్రాడు మాట్లాడలేక వెక్కి వెక్కి ఏడవసాగాడు. ఆ ఏడుపులోనే ఆగాగి నిజాయితీగా తనెందుకు పర్సు కొట్టేయబోయాడో చెప్పాడు. అవును, తప్పు పనే, నాకు ఆకలేస్తోంది అందుకని అంటూ ఏడుపులో మాటలు మింగేశాడు. ఆకలి వేస్తుంటే ఎవరినైనా అన్నం పెట్టమని అడిగి తినాలి, అంతేగాని. రామనాథం గారి మాట పూర్తి కాకుండానే ఆ కుర్రాడు అందుకొని, అడిగానండి, ఇవాళ్ల పొద్దున్నుంచి ఎందరినడిగినా ఒక్కరూ ఏమీ పెట్టలేదు. ఒక్క పైసా కూడా ఎవరూ ఇవ్వలేదు. ఆకలి మండిపోతోంది ఏడుస్తూనే చెబుతూ చొక్కా ఎత్తి పొట్ట చూపించాడు. పాపం, ఆ చిన్ని పొట్ట అంటుకుపోయింది లోపలికి. రామనాథం గారికే కాదు, అక్కడ చేరిన చాలామందికి హృదయం ద్రవించింది. రామనాథం గారికైతే కంట్లో తడి తేలింది కూడా. అయినా పైకి కనిపించకుండా జాగ్రత్త పడుతూ, ఇంకెప్పుడు ఇలా దొంగతనం చేయడానికి ప్రయత్నించకు, ఆకలితో మాడిపోయినా సరే చచ్చిపోయినా సరే ఆయనను క్షమార్పణ కోరుకో అన్నారు.
ఆ కుర్రవాడికి ఆయన మాటల్లో ఏం కనిపించిందో ఏమో, ఆయన చెప్పిన మరుక్షణమే సుబ్బయ్య గారి కాళ్ల మీద పడి, నన్ను క్షమించండి సార్, ఇంకెప్పుడూ దొంగతనం చేయను సార్ అంటూ ఏడ్చాడు. సుబ్బయ్య గారు కాళ్లు విదిల్చుకుంటూ, దొంగతనం చేయనంటున్నావు, చేస్తే ఊరుకుంటామా, మక్కిలు ఎరగదంతాం అని మేం వెళతాం పంతులు గారు అంటూనే కదిలిపోయాడు. దాంతో గుంపు చెదిరి ఒక్కొక్కరుగా అందరూ కదిలిపోసాగారు. రామనాథం గారు ఆ కుర్రాడికేసి చూసి, చూడు బాబూ, నువ్వు చిన్నవాడివి, వృద్ధిలోకి రావాల్సిన వాడివి. ఇలా చెడ్డ పనులు చేసి అందరి చేత తిట్లు తన్నులు తినడం మంచి పని కాదు నాయనా. నీకు తినడానికి లేకపోతే మా ఇంటికి రా, నీకు అన్నం పెడతాను, ఏం వస్తావా అని అడిగారు. ఆ కుర్రాడు ఆశ్చర్యపోయాడు. విచిత్రంగా చూశాడు ఆయన వైపు. ఆ చూపులో ఈ లోకంలో ఇంత మంచి మనుషులు కూడా ఉన్నారా అన్న భావం నిండుంది. ఈయనెవరో తనతో ఇంత ప్రేమగా మాట్లాడతాడు, పైగా తనని వాళ్ళింటికి తీసుకువెళ్తాడట. ఇంత చిన్న వయసులోనే లోకంలో ఎక్కువగా కాఠిన్యాన్ని రుచి చూసిన ఆ పసివాడు ఆయన ప్రేమకు తట్టుకోలేకపోయాడు. భయం భయంగా కళ్లల్లో మరేవో భావాలు కదలాడుతుండగా ఆయన కేసి అలా చూస్తుండిపోయాడు. ఏం వస్తావా మళ్ళీ అడిగారాయన. వస్తానన్నట్లుగా తలూపాడు. మెత్తగా చెబితే పసి మనసులు ఇట్టే మారతాయి. రా అంటూ రామనాథం గారు ఇంటికి దారి తీశాడు. నీ పేరేమిటి అని అడిగారు దారిలో. శంకరం బెదురుచూపులు చూస్తూ చెప్పాడు. ఏమైనా చదువుకుంటున్నావా? ఫస్ట్ ఫారం చదివి మానేశాను. చదువుకుంటున్నవాడివి దొంగతనం చేయడం తప్పు పనని తెలుసుకోలేకపోయావు బాబూ. పోనీలే, ఎప్పటికైనా మంచిగాను జాగ్రత్తగాను ఉండు. ఇక మీదటెప్పుడు చెడు పనులు చేయవు కదూ అనురాగంగా అడిగారు మాస్టారు. దేవుడి తోడు మాస్టారు, ఇంకెప్పుడూ దొంగతనం చేయను, మీరు చెప్పినట్లు వింటాను అంటుంటే శంకరం కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. ఏడవకు, పదింటికి ముందు అన్నం తిందుగాని తర్వాత సంగతి ఆలోచిద్దాం అన్నారు రామనాథం గారు. గుమ్మంలోనే నిలబడి భర్త కోసం ఎదురు చూస్తోంది జానకమ్మ. నుదుట నయా పైసాంత కుంకుమ నిండుగా మెరుస్తోంది. నలుపు తెలుపు వెంట్రుకలు కలగా పులగంగా కలిసి చక్కగా చుట్టుకున్న ఆ సిగలో చాలా పెద్ద ముత్తైదులా ఉంది జానకమ్మ. అల్లంత దూరాన్నుంచే భర్తరాకను గమనించింది జానకమ్మ. గంభీరమైన ఆ ముఖంలో ఓసారి చిరునవ్వు మెరిసింది. అంతలోనే ఆయనను వెన్నంటే వస్తున్న కుర్రవాడి మీద పడిందావిడి చూపు. ఎవరో బడి పిల్లవాడై ఉంటాడు అనుకుంది మొదట. కాని అంతలోనే ఆ కుర్రవాడి వాలకం చూసి ఎవరో ముష్టి పిల్లవాడై ఉంటాడు, ఏ పైసల కోసమో ఈయన వెంటపడి ఉంటాడు అనుకుంది. అంతలోనే రామనాథం గారిని వెన్నంటి ఆ కుర్రాడు లోపలికొచ్చాడు. జానకమ్మ అలా అయోమయంగా చూస్తూ నిలబడిపోయింది. జానకి, ఏంటలా పరధ్యానంగా నిలబడిపోయావు? రామనాథం గారు గుమ్మం మెట్లెక్కుతూ పిలిచారు. భర్త పిలుపుతో ఉలిక్కిపడి ఆయన వైపు తిరిగి, అబ్బే ఏం లేదు, ఆ కుర్రాడు ఎవరా అని చూస్తున్నాను అంది.
చెబుతాను జానకి, ముందు కాసిని మంచినీళ్ళు తెచ్చిపెట్టు అని శంకరం ఇలా కూర్చోవాయ్ అంటూ ఓ ముక్కాలపీట చూపించారు. బెరుకు బెరుకుగా భయం భయంగా చూస్తూ నుంచున్న శంకరం రామనాథం గారి మాటతో నెమ్మదిగా నడిచి వెళ్ళి ఆ కుర్చీ పీట మీద అంచున కూర్చుని కూర్చోనట్లుగా కూర్చున్నాడు. జానకమ్మ 2 గ్లాసులతో మంచినీళ్లు తెచ్చి ఒక గ్లాసు రామనాథం గారికి అందించి ఇంకో గ్లాసు తీసుకో అబ్బాయి అంటూ శంకరంకి అందించింది. ఆ కుర్రాడెవరో తెలుసుకోకుండానే వాడికి మంచినీళ్లు అందించి ఆదరిస్తున్న భార్య మంచితనానికి రామనాథం గారు ముగ్ధులయ్యారు. మంచినీళ్లు తాగి ఖాళీ గ్లాసు భార్యకు అందిస్తూ, శంకరం నీకు మంచినీళ్లు చాలా, ఇంకా కావాలా అని అడిగారు రామనాథం గారు. అప్పటికే ఆతృతగా ఆ గ్లాసు నీళ్లు తాగేసి చిన్నగా రొప్పుతున్న శంకరం ఇంకా కావాలండి అన్నాడు మెల్లగా. జానకమ్మ లోపలికి వెళ్ళి మరో గ్లాసుతో నీళ్లు తెచ్చి శంకరం ఇంతకు ముందు తాగిన గ్లాసులో పోసింది. ఆ గ్లాసుడు నీళ్లు కూడా గడగడా తాగేశాడు శంకరం. జానకమ్మ మరో గ్లాసు నీళ్లు పోసింది. అది తాగేసి ఆయాసంగా రొప్పుతూ కూర్చున్నాడు. పాపం కుర్రాడు ఎంత దాహంతో ఉన్నాడో అనుకుంది జాలిగా జానకమ్మ. జానకి, ఈ కుర్రాడి పేరు శంకరం. పాపం పొద్దున్నుంచి ఏమీ తినకుండా పస్తున్నాడు. తినడానికి ఏమైనా పెట్టు అన్నారు రామనాథం గారు. పొద్దుట్నుంచి ఏమీ తినకుండా ఉన్నాడా పసివాడు? ఎందుకైనా పనికొస్తాడా? ఇలా పస్తులుంటే ఉండండి, డబ్బాలో కాసిన్ని అటుకులుండాలి, మజ్జిగలో వేసి తెస్తాను అంటూనే హడావిడిగా లోపలికి వెళ్ళింది జానకమ్మ. శంకరం, పెరట్లో తొట్లో నీళ్లుంటాయి, చక్కగా కాళ్ళు చేతులు మొహం కడుక్కునిరా వెళ్ళు అంటూ రామనాథం గారు పక్కనే ఉన్న మరో గదిలోకి నడిచారు. శంకరం మెల్లగా లేచి నెమ్మదిగా కొత్తగా చూసుకుంటూ పెరటివైపు నడిచాడు. పెరట్లో ఏవో చిన్న చిన్న మొక్కలు కొన్నున్నాయి. ఇంటికి కొంచెం దూరంలో నుయ్యుంది. మొక్కలకు పక్కగా చిన్న సిమెంటు తొట్టుంది. శంకరం ఆ తొట్టిలో నీళ్లు అడుగునున్న సిల్వర్ చెంబు తీసుకుని నీళ్లు మొక్కల్లోకి పోయేలా పదిలంగా శుభ్రంగా కాళ్ళు చేతులు ముఖము కడుక్కున్నాడు. మోచేతుల మీద మోకాళ్ల మీద తగిలిన దెబ్బలకు చన్నీళ్లు తగిలేసరికి మంట పుట్టి శంకరంకి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. పళ్ల బిగువన ఏడుపును నిగ్రహించుకుంటూ కడుక్కోవడం పూర్తి చేసేసరికి గుమ్మంలో నిలబడ్డ రామనాథం గారు కనిపించారు. ఇదిగో ఈ తుణితో శుభ్రంగా తుడుచుకుని లోపలికి రా అన్నారాయన చేతిలో తుండు చూపిస్తూ. ఆయన చూపిస్తున్న ఆ ఆదరాభిమానాలకి శంకరంకేదో బెరుగు పట్టుకుంది. మనసులో భయమో బాధో భక్తో కృతజ్ఞతో ఏదో తెలియని భావం తారట్లాడసాగింది. వెళ్ళి ఆ తువాలు తీసుకోవాలా వద్దా అన్నట్లుగా సంకోచంగా చూస్తూ నిలబడిపోయాడు అక్కడే. ఇదిగో తీసుకో శంకరం, ఎంతసేపు అలా నుంచుంటావు? రామనాథం గారు మళ్ళీ అనేసరికి శంకరం పిల్లిలా అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళి ఆ తువాలు అందుకున్నాడు ఆయన చేతిలోంచి. తుడుచుకుని లోపలికి రా అంటూ రామనాథం గారు లోపలికి వెళ్ళిపోయారు. శంకరం ఓసారి అలా లోపలికి వెళ్ళిపోతున్న రామనాథం గారిని వెనక నుంచి చూసి తర్వాత తన చేతిలో ఉన్న తువ్వాల వంక చూసుకున్నాడు.
చక్కగా శుభ్రంగా ఉతికి మడతబెట్టిన తువ్వాలు. నెమ్మదిగా మడతలు విప్పి ఒంగుని కాళ్ళు తుడుచుకుని ముఖం చేతులు తుడుచుకుని లోపలికి నడిచాడు. ఆ తువ్వాలు చేత్తో పుచ్చుకునే. ఆ తువ్వాలు కుర్చీ మీద వేసి ఇవి తిను. జానకమ్మ ఓ స్టీలు గిన్నెలో మజ్జిగలో అటుకులు వేసి అందులో చెంచా పెట్టి కలుపుతూ తెచ్చి అంది. శంకరం ఆతృతగా అందుకున్నాడు. అందుకుందే తడువుగా గబగబా తినసాగాడు. అప్పటికే రామనాథం గారు మజ్జిగలో నానవేసిన అటుకుల్నే తింటూ కూర్చున్నారు అక్కడే. జానకి, నాతో పాటు కాస్త శంకరంకి కూడా కాఫీ తెచ్చిపెట్టు అన్నారు రామనాథం గారు. అంతవరకు జానకమ్మ ఆ కుర్రాడు ఎవరని అడగలేదు. రామనాథం గారు చెప్పలేదు. భర్త మాటలకు అలాగే అంటూ లోపలకు పోయింది జానకమ్మ. కడుపు నిండా అటుకులు తిని వేడివేడి కాఫీ తాగేసరికి అంతవరకు దెబ్బలు తిని అలసిపోయిన శంకరం కళ్ళు బరువుగా మూతలు పడిపోయాయి. కూర్చునే కునికిపాట్లు పడుతూ ఉంటే, ఇలా పడుకో అబ్బాయి కాసేపు, అలా కూర్చుని నిద్రపోతే పడిపోగలవు అంటూ జానకమ్మ గోడవారగా చాపపరిచింది. జానకమ్మ అలా చెప్పిందే తడవుగా శంకరం చాప మీద పడుకుని వెంటనే గాఢ నిద్రలో మునిగిపోయాడు ఆ అసుర సంధ్యవేళ. అది జానకి ఆ శంకరం చెప్పిన మాటలు. పాపం తల్లి తండ్రి లేరట, ఇంకా అయినవాళ్లు కూడా ఎవరూ లేరనుకుంటాను. ఏముంది, అన్ని విధాలా కంటికి రెప్పల్లా చూసుకునే తల్లిదండ్రులుంటేనే ఈ కాలం పిల్లవాళ్ల ఆలోచనలు వెర్రితలలు వేసి నానా రకాలుగా తయారవుతున్నారు. అదుపులో పెట్టేవాళ్లు లేకపోతే ఇంకా వేరే చెప్పేదేముంది? మంచి చెడులు అర్థం తెలుసుకోలేని వయసు, ఆకలి బాధకు తాళలేక దొంగతనం చేయబోయాడు. ఏదో తగినంతగా మందలించి వదిలిపెట్టాలి గాని ఒళ్ళు హూనమయ్యేట్టుగా కొడతారా? సుబ్బరామయ్య గారు అలా కొడుతుంటే చూడలేకపోయిననుకో, అందుకే అడ్డం పడి అన్నం పెడతానని మన ఇంటికి తీసుకొచ్చాను అంటూ జరిగింది చెప్పారు రామనాథం గారు. పాపం దొంగతనం చేయబోయాడంటే ఆకలికి ఎంతగా తట్టుకోలేకపోయాడో పిచ్చివాడు. జానకమ్మ హృదయం దయతో నిండిపోయింది. ఏమైనా ఒక మనిషి తప్పు పని చేశాడంటే ఆ తప్పు ఎందుకు చేశాడో ఏంటో, అలా చేయవలసొచ్చిన పరిస్థితులేమిటో ఎవరూ ఆలోచించరు. తప్పు చేశాడు కనుక ఏదో విధంగా శిక్షించాలి, అదే న్యాయం, అదే తీర్పు. ఈ పద్ధతి ఎప్పటికి మారుతుందో. సరేగాని ఇప్పుడేం చేద్దామంటావు మనం? అన్నం పెడతానని తీసుకొచ్చాననుకో, ఇక్కడి నుంచి ఎక్కడికి వెళతాడు, ఏం చేస్తాడు అన్నారాయన భార్య ముఖంలోకి ప్రశ్నార్థకంగా చూస్తూ. మీరేం చేద్దామనుకుంటున్నారు అంటూ ప్రశ్నించింది జానకమ్మ. ఏం చేసినా నీ సలహా సంప్రదింపులు లేకుండా చేయం జానకి, ఆ సంగతి నీకు తెలుసు. అవుననుకోండి, ఏమైనా తల్లిదండ్రులు కోల్పోయి నా అనేవారు లేక నిర్భాగ్యులైన అనాథలు ఎంతోమంది ఈ దేశంలో. ఆ కుర్రవాణ్ణి అసలు అన్ని విషయాలు వివరంగా అడిగి తెలుసుకుని ఏం చెయ్యాలి అన్నది తర్వాత ఆలోచిద్దాం అన్నారావిడ.
రామనాథం గారు మౌనంగా ఉండిపోయారు, ఏం మాట్లాడకుండా. ఏంటో ఆ కుర్రాణ్ణి చూడగానే నా మనసు కలతబడిపోయిందంటే నమ్మండి. ఎక్కడో మంచి కుటుంబంలోనే పుట్టినట్లుగా ఉన్నాడు. పరిస్థితుల ప్రాబల్యం వల్ల, దౌర్భాగ్యం వల్ల, పెద్దవాళ్ల నిర్లక్ష్యం, స్వార్థపరత్వం వల్ల పిల్లలిలా తయారవుతారు. వాడి కళ్ళు చూడండి, ఆ కళ్ళల్లో పసితనం, అమాయకత్వం ఇంకా వదలనే లేదు. కానీ వాడొక దొంగగా నడి రోడ్డు మీద నలుగురు దృష్టిలో చులకనయ్యి దండింపబడ్డాడంటే వాటి వెనక పరిస్థితి ఏమిటో ఆ విషయాలన్నీ నన్ను నెమ్మదిగా కనుక్కొని తెలుసుకోమంటారా అని అడిగింది జానకమ్మ. నువ్వలా తెలుసుకుంటానంటే నాకు కావలసిందేముంది జానకి? పాపం పసివాడు, ఎవరు కనబిడ్డైతే మటుకేమిటి? ఇలా పాడైపోతుంటే చూస్తూ ఊరుకోగలమా? అదే మన పిల్లాడైతే మనం దండించము, మంచి మార్గంలో పెట్టడానికి ప్రయత్నించమా? మనకెందుకని మనము వదిలేశామనుకో, ఈరోజు చిన్న చిన్న దొంగతనాలు చేయడం నేర్చుకున్న వీడు రేపు దేశానికే ప్రతిబంధకం కాగల గజ దొంగగా మారచ్చు. ఎవరు చూడొచ్చారు చెప్పు? వీడినిలా వదిలిపెట్టేశామంటే నిష్కారణంగా వాడి నూరేళ్ల భవిష్యత్తుని చేతులారా పాడు చేసిన వాళ్లమే అవుతాం అన్నారు రామనాథం గారు ఒక విధమైన ఉద్విగ్నతతో. అలాని అందర్నీ బాగు చేయగలమా? అంతా మన చేతుల్లో ఉందా చెప్పండి? ఇలాంటి వాళ్ళెందరో అంది జానకమ్మ. నిజమే అనుకో జానకి, అలా దేశంలో అందర్నీ మనం బాగు చేయగలం, చేస్తాం అనుకోవడం తెలివి తక్కువ. నేను చెప్పేది శంకరం గురించి. వాడి విషయంలో నువ్వెలా చెబితే అలానే చేస్తాను. నువ్వన్నట్లుగా ముందు వాడికి ఇంకెవరైనా బంధువులున్నారేమో తెలుసుకో అన్నారు రామనాథం గారు. అలాగేలండి, ఈ రాత్రికి ఇక్కడనే ఉండిపోమ్మనండి. రేపు సంగతంతా కనుక్కుని ఏం చెయ్యాలి అని ఆలోచిద్దాం. పాపం పసివెదవ చూడండి ఎలా నిద్రపోతున్నాడో ఒళ్ళెరక్కుండా. అర్ధణా కోసం కకృతి పడబోతే చావుతన్నులు తిన్నాడు. ఏం జీవితాలో అంటూ నిట్టూర్చింది జానకమ్మ. అప్పుడు పడుకున్న శంకరం ఆ రాత్రంతా తిరిగి నిద్ర లేవనేలేదు. ఎక్కడున్నాడో ఎలా ఉన్నాడో కూడా తెలుసుకోకుండా అలా పడుకుని నిద్రపోయాడు. మరుసటి రోజు ఉదయం వరకు. రాత్రి 9 గంటల సమయంలో రామనాథం గారు లేపి అన్నం తినిపించిన సంగతి కూడా వాడికి గుర్తులేదు. మరుసటి రోజు ఉదయం లేవగానే మొహం కడుక్కో అబ్బాయి అంటూ వచ్చిన జానకమ్మ ముఖంలోకి కొత్తగా వింతగా చూశాడు. నుదుట ఎర్రగా మెరుస్తున్న కుంకుమతో, పచ్చని శరీరంతో, ఎర్రని జరియంచు నేతచీర కట్టుకుని సన్నగా నవ్వుతూ ఎదురుగా నుంచున్న జానకమ్మని చూడగానే శంకరంకి అప్రయత్నంగా లక్ష్మీదేవి బొమ్మ గుర్తుకొచ్చింది. అప్రయత్నంగా ఆవిడకు నమస్కరించాలనే కోరిక మనసులో కదలాడింది. కానీ అలా చేయలేకపోయాడు. నిర్ఘాంతపోయినట్లుగా, సర్వం మరిచిపోయినట్లుగా ఆమె వంక చూస్తుండిపోయాడు, కనురెప్ప వేయడం కూడా మరిచి. శంకరం అలా చూస్తుంటే ఆ కళ్లలోని అమాయకత జానకమ్మను ముగ్ధురాల్ని చేసింది. ఆవిడకు అప్రయత్నంగా తన మొదటి కొడుకు గుర్తుకొచ్చాడెందుకో. బ్రతుకుంటే వీడికంటే పెద్దవాడో ఎంత వయసున్నవాడో అయ్యుండేవాడు అనుకుంది. ఆవిడ గుండెలు బరువెక్కాయి ఒక్క క్షణం. కాని అంతలోనే తనను తాను సంభాళించుకుని, ఏంటలా చూస్తో, లేచెళ్ళి మొహం కడుక్కురా అంటూ అక్కడి నుంచి వంటగది వైపు వెళ్ళిపోయింది ఆవిడ.
శంకరం మెల్లగా లేచెల్లి ముఖ ప్రక్షాళన కావించొచ్చాడు. ఓ గ్లాసు నిండా పాలు తెచ్చిస్తూ, ఇవి తాగేసే స్నానం చేద్దుగాని అంది జానకమ్మ. బుద్ధిమంతుళ్లా తలూపుతో పాలగ్లాసు అందుకున్నాడు శంకరం. శంకరం అవి తాగడం పూర్తి చేసేసరికి జానకమ్మ నూనెగిన్ని సున్నిపిండి పుచ్చుకునొచ్చి, ఆ లాగు చొక్కా విప్పి అక్కడ పడే, ఆ పాత తువ్వాలగుడ్డ మొలక చుట్టబెట్టుకో అంది. శంకరం ఆవిడ చెప్పినట్లుగానే తూచా తప్పకుండా చేశాడు. మకిలిగా ఉండి ఆంగుళ మేర మట్టి పేరుకుపోయిన శంకరం శరీరంకి దట్టంగా నూనె పట్టించి సున్నిపిండితో నలిపిందావిడ. ఆ తర్వాత కాగుడు నీళ్లు కాచి తలరుద్ది స్నానం చేయించింది. అప్పటికి శంకరం కడిగిన ముత్యంలా కళకళ్లాడాడు. జానకమ్మ అలా తనకు తలంటి స్నానం చేయిస్తుంటే ఏదో అనిర్వచనీయమైన ఆనందం కలిగింది శంకరంకి. ఎందుకో అప్రయత్నంగా కళ్ళనీళ్లు తిరిగాయి. తను జన్మెత్తాక అంత ఆప్యాయతగా తన తలరుద్ది ఒళ్ళు రుద్ది స్నానం చేయించగా తనకు తెలీదు ఈవిడెవరు, తనెవరు. అయినా ఎంత ప్రేమగా తన తలరుద్దింది. గట్టిగా రుద్దితే తన తల ఎక్కడ నొప్పి పుడుతుందో అన్నట్లుగా సున్నితంగా నెమ్మదిగా రుద్దింది. ఆ తర్వాత జానకమ్మ శంకరంకి తువ్వాలొకటి చుట్టుకొని కూర్చోమని చెప్పి లాగు చొక్కా పనిమనిషి చేత శుభ్రంగా ఉతికించి ఆరేయించింది. అదంతా గమనిస్తున్న శంకరం చిన్న మనసు ఏదో బాధతో ముకుళించుకుపోయింది. తన మురికి బట్టలు జిడ్డు శరీరం తలచుకుని సిగ్గుపడిపోయాడు అమితంగా. ఎందుకో వాడికి ఆపుకుందామన్నా ఎడతెక్కకుండా దుఃఖం ముంచుకొస్తోంది. రామనాథం గారు గాని జానకమ్మ గాని చూడకుండా దుఃఖం దిగమింగుకుంటూ ఓ మూల కూర్చున్నాడు. రామనాథం గారు స్నానం ముగించి సంధ్య వార్చుకోవడం చేసి భోజనం కూడా చేసి స్కూలుకు ప్రయాణమే వెళుతూ, నేను సాయంత్రం వచ్చే వరకు ఎక్కడికి వెళ్లకు అని శంకరంకి చెప్పారు. శంకరం భయభక్తులతో అలాగే అంటూ తలూపాడు. ఆయన వెళ్ళిపోయాక జానకమ్మ దేవుడి పూజ, తులసమ్మలో నీళ్లు పోసుకోవడం ముగించి మడిగా ఓ అరగంట భగవద్గీత పఠించి ఆ తర్వాత శంకరంని ఆరిన లాగు చొక్కా వేసుకుని అన్నానికి రమ్మని పిలిచింది. శంకరం పెరట్లో తాడు మీద ఆరవేసిన లాగు చొక్కా తెచ్చుకుని వేసుకుని అన్నానికి కూర్చున్నాడు. శంకరం ఎవరో ఏమిటో ఏ కులమో గోత్రమో తెలియకపోయినా జానకమ్మ అంత ఆదరంగా చూడ్డానికి ఒక కారణముంది. శంకరం అమాయకమైన ముఖం చూస్తే ఆవిడిలో ఎనలేని అనురాగ వాత్సల్యాలు కలిగాయి. ముగ్గురు పిల్లలు వరుసగా పుట్టి చనిపోవడంతో మనసుకి ఓ విధమైన విరక్తి కలిగించుకుంది. మమత అనేది ఆవిళ్ళో మరుగున పడిపోయింది ఇన్నాళ్లుగా. ఇప్పుడు శంకరంని చూడగానే ఎందుకో ఆవిళ్ళో తిరిగి మమత వాత్సల్యాలు తలెత్తాయి. అందుకే శంకరాన్ని దగ్గర కూర్చోబెట్టుకుని ప్రేమగా కొసరి కొసరి కడుపు నిండా అన్నం తినిపించింది. అలా కొసరి కొసరి వడ్డిస్తూనే శంకరం గురించి అడిగి తెలుసుకోవాలనే ఉద్దేశంతో, మీ అమ్మా నాన్న ఎక్కడున్నారు బాబు అంటూ అడిగింది. అమ్మా నాన్న లేరండి, అమాయకంగా కళ్ళు తాటిస్తూ చెప్పాడు శంకరం. అయ్యో, మరి ఎవరి దగ్గరున్నావు బాబు? జానకమ్మ బాధగా అడిగింది. ఆ క్షణంలో శంకరం మీద మరింత జాలి పెరిగిపోయింది జానకమ్మ హృదయంలో. శంకరం ఒక క్షణం తటపటాయించి తన గురించి ఇలా చెప్పాడు.
శంకరంకి తన తల్లిదండ్రులెవరో తెలీదు. తనసలు ఎక్కడ ఎప్పుడు జన్మించాడో తెలీదు. కానీ తను చిన్నప్పటినుంచి అమ్మ నాన్న అని పిలుస్తున్న ఓ దంపతులున్నారు. వాళ్ళు తనను పెంచుకుంటున్నారని జ్ఞానం తెలుస్తున్న కొద్దీ తనకు తెలిసొచ్చింది. ఆ దంపతులకు పిల్లలు లేరని, అందుకని ఎక్కడ్నుంచో తనని తెచ్చుకుని పెంచుకుంటున్నారని తనతో ఇరుగు పొరుగు పిల్లలు పెద్దలు కూడా చెప్పారు. తనని పెంపుడు తల్లిదండ్రులు ఇద్దరూ బాగానే చూసేవారు. కానీ రాను రాను ఆ ఇంట్లో తన జీవితం నికృష్టమైపోసాగింది. కారణం తనను పెంచుకుంటున్న తల్లికి సంతానం కలగడమే. చాలామంది తనను పెంచుకోవడం వల్లనే ఆవిడ సంతానవతి అయింది అన్నారు. కానీ ఆవిడ మటుకు అలా అనుకోకపోయినా ఆవిడ తల్లిని కాబోతున్నానని తెలిసిన క్షణం నుంచి తనను ఎన్నో రకాలుగా హీనంగా చూసింది. నిండా 8 ఏళ్లు లేని తనతో ఇంటెడు చాకరీ చేయించేది, గిన్నెలు తోమించేది. ఆ గిన్నెలకి కొంచెంగా ఎక్కడైనా అంటుగాని మసిగాని ఉంటే ఆ గిన్నెతోనే నెత్తిమీద మొట్టి తిరిగి తోమనేది. ఇల్లంతా తుడిచేవాడు. పంపు దగ్గర నీళ్లన్నీ పట్టేవాడు. ఎక్కడా కొంచెమైనా ఖాళీ లేకుండా బిందెలు, గిన్నెలు, చెంబులు నిండుగా నింపేవాడు. ఏ కారణం చేతనైనా ఒక్కసారైనా దేని నిండుగా లేకపోయినా ఇంకా రోజు తన వీపు చీరుకుపోయేది దెబ్బలతో. బజారుకెళ్లి సరుకులన్నీ పట్టుకొచ్చేవాడు. బజారులో సరుకుల ధరలు ఏ క్షణానికి ఆ క్షణమే మారిపోతున్నా ధరలెప్పుడూ ఒక్కలానే ఉంటాయని తనే ఎక్కువ తక్కువ ధరలు చెప్పి కమిషన్ కొడుతున్నానంటూ తిట్టేది. సరుకు తెస్తే బాగాలేదని ఒకటికి రెండు చోట్ల తిరిగి మంచి సరుకులు పట్రమ్మని 10 సార్లు తిప్పేది. ఓసారి రాత్రిపూట పెరుగు పట్రమ్మని పంపింది. అప్పటికి ఆ ఇంటి యజమాని కాంతయ్య ఇంకా భోజనం చేయలేదు. మజ్జిగ కొంచెంగా ఉంటే పిల్లి పారబోసిపోయింది. పెరుగులేందే అన్నం తిననని భీష్మించుకుని కూర్చున్నాడు కాంతయ్య. భార్య నిర్లక్ష్యానికి కోపమొచ్చి. ఆ సమయంలో కూడా కొన్ని చోట్ల పెరుగు దొరుకుతుంది. అందుకని తనని పంపించారు పెరుగు తెమ్మనమని. తమ వీధిలో లైట్లు లేవు. శుక్లపక్షపు రోజుల్లో ఆ వీధిలో రాత్రి కూడా కాస్తంత వెలుగుంటుంది చంద్రోదయం వల్ల. కృష్ణపక్షపు రోజుల్లో దట్టంగా చీకటల్లుకుని ఎదురుగా పక్కగా ఎవరొస్తున్నారో పోతున్నారో కూడా తెలీదు. అటువంటి చీకట్లో పెరుగు గిన్నె పట్టుకొస్తూ కాలికి ఎదురుదెబ్బ తగిలి ముందుకు పడిపోయాడు. చేతిలో పెరుగు గిన్నె నేల మీద పడి ఆ చీకట్లో ఏ పక్కకు దొర్లిపోయిందో తెలీదు. తను పడిపోగానే మోకాళ్ళు రెండు కొట్టుకుపోయాయి ఆ కంకర రోడ్డు మీద. మోచేతి దగ్గర డోక్కుపోయి మంట పుట్టసాగింది. కుడికాలి బొటనవేలు బాగా చితికిపోయింది. ఆ చీకట్లో తనని చూసి లేవదీసేవాళ్లు కూడా లేకపోయారు. పడినప్పుడు గెడ్డం నుదుటికి కూడా బాగా దెబ్బలు తగిలి అదిరిపోయింది ముఖం. పడిన చోటు నుంచి వెంటనే లేవలేకపోయాడు. 2 నిమిషాలాగి మెల్లగా లేచి పెరుగు గిన్నె కోసం వెతికాడు. ఎక్కడా కనిపించలేదు. ఆ చీకట్లో కళ్ళు చించుకుని ఎంత గాలించినా గిన్నె కనిపించలేదు. ఎటు దొర్లిపోయిందో. పావు గంటకు పైగా వెతికి వెతికి చివరికి ఉత్త చేతులతోనే ఇంటికి తిరిగి వెళ్ళాడు.
చూస్తూనే అడిగిందావిడ. పెరిగేదని తను జరిగింది మెల్లగా చెప్పాడు. కొట్టుకుపోయి నెత్తురు కారుతున్న కాళ్ళు చేతులు గెడ్డం నుదురు చూపించాడు. జరిగింది విని సానుభూతి చూపించవలసింది పోయి కాంతయ్య దంపతులు తన మీద మండిపడ్డారు. ఆ భార్యాభర్తలిద్దరూ ఆ రోజు ఎందుకో కీచులాడుకున్నారు. అందుకని ఇద్దరూ బాగా కోపం మీదున్నారు. కాంతయ్య భోజనం చేయాలని పెరుగు కోసం ఎదురుచూస్తున్న సమయంలో ఆ పెరుగు పారబోసుకునొచ్చిన తన మీద కోపం వచ్చింది. కాంతయ్య కోపంతో తగిలే చోట తగలని చోట అనకుండా చావబాదాడు. భార్య అతనికి మరింత సహకరించి, వెయ్యండి వెదవని, మరీ చెప్పిన మాట వినకుండా బరితెగించిపోయాడు ఈ మధ్య. అసలు వీడి పని ఇలా కాదు, కాలి మీద ఓ వాత పెడితే కలకాలం గుర్తించుకుంటాడు అంటూ ఆవిడ అన్నంత పని చేసింది. గరిటె కాల్చి తెచ్చి కుడి కాలు మీద వాత పెట్టింది. బాధతో గిలగిల్లాడిపోయాడు తను. పెద్దగా ఏడుస్తుంటే భార్యాభర్తలిద్దరూ నోర్మి చంపుతాం అంటూ నోరు నొక్కారు. అయినా బాధను ఓర్చుకోలేక కుమిలి కుమిలి ఏడిచాడు తాను. పెరుగు పారబోసుకు రావడమే కాకుండా అది తీసుకొస్తున్న సత్తుగిన్నె కూడా పారేశాడు. అది తను చేసిన మహాపాపం. అసలే దెబ్బలు తగిలాయి, అందులో కాలిమీద వాత. 4 రోజులు సరిగ్గా నడవలేకపోయాడు. అయినా ఇంట్లో పని తప్పేది కాదు. అలాగే కుంటుకుంటూ అన్ని పనులు చేసేవాడు. ఆ రోజే కాదు, తర్వాత కూడా ప్రతి చిన్న విషయానికి అలాగే చావబాదేవారిద్దరు. ఆ దెబ్బలను వారి కాఠిన్యాన్ని భరించలేక ఓ రోజు రాత్రి ఇంట్లోంచి పారిపోయి స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకున్నాడు. స్టేషన్లో అందిన రైలెక్కి ఆ ఊరికి దూరంగా వచ్చేశాడు. ఆ ఊరు నుంచి మరో ఊరైతే పారిపోయి వచ్చాడు గాని ఏం చెయ్యాలో ఎలా బ్రతకాలో అర్థం కాలేదు. వీధులమ్మట బజార్లమ్మట ఊరికే తిరిగాడు. తిండి లేకుండా అలా ఎన్నాళ్ళు తిరగగలడు? శోషొచ్చి పడిపోయే పరిస్థితికొచ్చాడు. తను అంతకుముందే తన వయసు వాళ్ళు, తనకంటే తక్కువ వయసు వాళ్ళు కూడా కార్ల దగ్గర దుకాణాల దగ్గర అడుక్కోవడం చూశాడు. ఆకలి అభిమానాన్ని జయించి తను అందరి ముందు చేయి చాపే పరిస్థితికి దిగజార్చింది. అలా కొన్ని రోజులు గడిచాయి. చాలీ చాలనట్లుగా తిండి లభించేది. పావలా అర్ధ రూపాయి డబ్బులొచ్చేవి. తనని అదిరించి బెదిరించి మంచి మార్గానికి తిప్పగలవారెవరూ లేకపోవడంతో విచ్చలవిడిగా తిరిగాడు. యాచనావృత్తిలోనే తన ఈడువాళ్లు, తనకంటే పెద్దవాళ్లు కూడా తన స్నేహితులయ్యారు. అందులో కొందరు అడుక్కు తింటూనే అవకాశాలు చూసి చిన్న చిన్న దొంగతనాలు చేస్తుంటారు. అడుక్కున్నా ఎక్కడా ఏమీ దొరకనప్పుడు తప్పనిసరిగా జేబులు కొట్టడానికి ప్రయత్నం చేస్తారు. సాధ్యమైనంతవరకు పట్టుబడకుండానే చూసుకుంటారు. ఒక్కోసారి పట్టుబడి చావుతన్నులు తిన్నా తప్పించుకుంటూ ఉంటారు. తిరిగి మరలా యథాప్రకారమే. అలాగే తనకు చిన్న చిన్న దొంగతనాలు చేయడం అలవాటైంది. ఒడుపు నేర్పు చూసి జేబుల్లోని పర్సలు అతి లాఘవంగా కొట్టేయడం నేర్చుకున్నాడు తను. అలా కొట్టేస్తూ 2-3 సార్లు పట్టుబడి తన్నులు తినడం కూడా జరిగింది.
ఈరోజు అంతే. ఆకలి మంటకు తాళలేక కొంత అలవాటున చెయ్యి ఊరుకోకపోవడం వల్ల ఆ పెద్ద మనిషి జేబులో పర్సు లాగేయాలని చూశాడు. ఆయన గారు దుకాణం దగ్గర ఏదో బేరం చేస్తున్నాడు. లాల్చీ పక్క జేబులో పర్సు లావుగా కనిపిస్తోంది, గర్భిణీ స్త్రీలా. ఆ పర్సు కాజేయాలని ఆయన వెనకనే ఏమీ ఎరగనట్లు నుంచున్నాడు తాను. తననెవరూ గమనించడం లేదని గుర్తించి నెమ్మదిగా చేయి జాపి ఆయన జేబులోనికి పోనిచ్చాడు. చేతికి బరువుగా తగిలింది పర్సు. పైకి తీయబోయేంతలోనే ఆయన తిరిగి చూశాడు. అంతే, దొంగ అంటూ చచ్చేలా చావబాదాడు. ఇంతలో ఈ రామనాథం గారు వచ్చారు.